నమస్తే వెల్కమ్ టు ఎస్పీ న్యూస్ తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గ సీతానగరం మండలంలో రఘుదేవపురం గ్రామానికి చెందిన ఏడిద ప్రియదర్శిని తనకు తన బిడ్డలిద్దరికి రఘుదేవపురం గ్రామ సర్పంచ్ ప్రియదర్శిని ఆడబడుచువైన ఇండుగమెల్లి చంద్రలీల ఆమె భర్త ఆర్ఎఫ్పి డాక్టర్ ఇండుగమెల్లి రామకృష్ణ తన భర్త ఏడిద దొరబాబు రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ తో చనిపోయారని అదే అదునుగా చూసుకొని తన ఆడపడుచు చంద్రలీల ఆమె భర్త రామకృష్ణ పక్కా ప్రణాళిక ప్రకారం ప్రియదర్శిని భర్త ఆస్తిని ఆమెకు ఆమె బిడ్డలకు దక్కకుండా మోసపూరిత రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని మీడియా ముందు తన గోడు వెల్లబుచ్చుకుంది సుమారు కోటి రూపాయల ఆస్తిని అదే గ్రామానికి చెందిన ఒక రెవెన్యూ ఉద్యోగి సహాయంతో తన ఆడపడుచు అయిన చంద్రలీల ఆమె భర్త రామకృష్ణ ఆమె సర్పంచ్ పదవిని అడ్డు తన ఆస్తిని కాజేశారని ప్రస్తుతం చనిపోయిన దొరబాబు భార్య అయిన ప్రియదర్శిని తన బిడ్డలు ఇద్దరు దిక్కుతోచిన స్థితిలో ఉన్నామని గత్యంతరం లేక పుట్టినింటిలో తలదాచుకునే పరిస్థితిలో ఉన్నామని కన్నీరు మున్నీరుగా విలపించింది పక్క ఆధారాలతో ఈ వారంలో తాను తన బిడ్డలతో కలిసి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసేందుకు వెళ్తున్నామని మీడియా దయచేసి మోసం చేసి తన ఆస్తిని కాజేసిన వారిపై చట్టపరమైన చర్యలు ప్రియదర్శిని తన ఇద్దరు బిడ్డలతో కలిసి మీడియాను ఆశ్రయించారు అలాగే తన ఆడపడుచు చంద్రలీలా భర్త ఆర్ఎంపి డాక్టర్ అయిన ఇండుగమెల్లి రామకృష్ణ ఒక పథకం ప్రకారమే మొదట ప్రియదర్శిని అత్తగారు ఏడిద గంగారత్నం తరువాత తన భర్త ఏడుద దొరబాబు తరువాత తన మామగారు ఏడుద అప్పులు ఈ ముగ్గురిని అడ్డు తొలగించుకోవాలని తప్పుడు వైద్యం చేసి వారి మరణానికి కారణమైన రామకృష్ణపై చర్యలు తీసుకోవాలని మీడియా ముందు విలపించారు నా ఇల్లు నా పొలం నా నా స్థలం అవన్నీ నాయేనండి ఏనండి అక్రంగా వాళ్ళు దబ్బేశారు అడుగుతుంటే నా మీద కేసులు పెట్టి చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారండి నా గురించి నా పిల్లల గురించి నా ఆస్తి నాకు కావాలండి నా పిల్లలు కావాలి నా తమ్ముడు చూడకపోతే నా బతికేంటో నాకే తెలియట్లేదు నేను ఇంకా చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను ఇప్పుడు నా పిల్లలు నా రోడ్డు మీద వస్తారు నా ఆస్తులన్నీ వాళ్ళు తీసేసుకున్నారు నాకు మీరు అందరు పెద్దలు న్యాయం చేయాలి లేకపోతే నేను అక్కడే నా పిల్లల్ని ఇద్దరిని పెట్టుకుని అక్కడే నేను సూసైడ్ చేసుకుంటాను ఈ కానీ తేలకపోతే నేను ధర్నా కూడా సిద్ధంగా అవుతున్నానండి నాకు న్యాయం జరిగించాలని పెద్దల్ని ఈ ఈ వీడియో చూసిన అందరూ కలెక్టర్ కూడా మీరు విన్నపం చేయాలని నేను అందరిని అడుగుతున్నాను రఘదోపన్ లో ఉన్న ఆస్తి రఘదోపన్ నా భర్త నా మాంగారు ఇద్దరు సంపాదించిన నా ఆస్తి చంద్రలీల ఇంటికి మెల్లి చంద్రలీల రామకృష్ణ ఆడబడుచు నా ఆడబడుచు అని ఇంటికి మెల్లి చంద్రలీల తన పదవి అడ్డు పెట్టుకుని ఆస్తులన్నీ సర్పంచ్ పది అడ్డు పెట్టుకుని నా ఆస్తులన్నీ రాయించేసుకుందండి ఇప్పుడు నేను నాకు ఇల్లు ఉంది పొలం ఉంది స్థలం ఉందండి నాకు ఆ ఇంట్లో చంద్రలేలే నా భర్త మరణించిన తర్వాత చంద్ర అక్కడ టెస్ట్ చేసిందండి మమ్మల్ని రానకుండా చేసింది తన ఇల్లేమో పక్కన పెట్టుకుని అద్దెలకి ఇచ్చుకుంది మా ఇంట్లో తను ఉంటుందండి నేను అమ్మోల్ని ఆశ్రయించి అమ్మోల్ ఇంట్లో నేను ఉంటున్నానండి ఇక్కడ వాళ్ళు వాళ్ళక్కడ ఉండిపోవడం వల్ల నేను ఇంకా ఇల్లు వాళ్ళ అక్కడ నా పిల్లల చదువు నిమిత్తం నేను వైజాగ్ లో ఉండడం వల్ల ఆ పిల్లల చదువు ఎక్కడ ఆగిపోద్దని నేను అక్కడ రఘదు పనులు ఇల్లు వదిలేసానండి అలాగా నా నా పిల్లలకి ఇప్పుడు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నానండి ఆ ఇంట్లో చంద్రలీల చంద్రలీల భర్త రామకృష్ణ ఇంట్లో ఉంటున్నారండి వాళ్ళ పిల్లలు ఆడపడుచు అన్నయ్య అవుతారండి నాకు వాళ్ళిద్దరు ఇద్దరు వెళ్ళానండి వెళ్ళాను అడిగాను ఆ మమ్మల్ని రాకుండా నా మీద అక్రమ అక్రమ కేసులు పెట్టేసి నన్ను రానవ్వకుండా చేశారండి అక్కడ వాళ్ళు నా మీద పోలీస్ కేసు ఆస్తుల గురించి నేను పట్టుకెళ్ళిపోయినట్టు మా ఆస్తులు మేనే పట్టుకెళ్ళిపోయినట్టు నా భర్త సంపాదించిన ఆస్తి అండి అదంతా నా నా పిల్లలకి ఆస్తి నా పిల్లలకి చెందాలండి ఆ ఆస్తి ఇప్పుడు నేను దిక్కుమల స్థితిలో ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసి నేను ఇప్పుడు నా పిల్లలకి ఏమి వాళ్ళ ఫీజులు కట్టడానికి నేను రెంట్లు కట్టుకుంటా నా దగ్గర చిల్లు గవ్వ కూడా లేదు నా ఆస్తి నాకు ఇప్పించాలని నా భర్తాస్తి అది నా ఆస్తి నాకు ఇప్పించాలని నేను పెద్దల్ని కలెక్టర్ గారిని అందరు నేను కోరుకుంటున్నానండి నేను వైజాగ్ లో పిల్లలు చదువు నిమిత్తం అక్కడే ఉంటున్నానండి నేను ఇప్పుడు నా తల్లి దగ్గర కోర్కొండలో నా తల్లి దగ్గర ఉన్నానండి ఇప్పుడు నేను నా మెయింటెనెన్స్ అంతా నా తమ్ముడు నా తల్లి చూసుకుంటున్నాను నా భర్త సంబంధించి నేమని అడుగుతుంటే తన పదవి నా ఆడబోడుచైనా ప్రెసిడెంట్ నా ఆడబడి పదవి అడ్డు పెట్టుకుని నేను కొనుక్కున్నాను ఇక్కడ రావాల్సిన పని లేదు నేను నువ్వు ఎక్కడ చెప్పుకుంటే నీ దిక్కున్న చెప్పుకుని నన్ను నన్ను బెదిరిస్తుందండి నన్ను రావద్దండి పిల్లలు కూడా వాళ్ళ వైపు కూడా చూడట్లేదు వాళ్ళని కూడా రానవట్లేదు ఎవరిని రానవట్లేదండి అక్కడ ఆస్తి మేము ఆస్తికి మేము హక్కుదారులు అని ఎక్కడ మేము తీసుకో మాకు ఎక్కడ హక్కు వస్తుంది మమ్మల్ని రాకుండా మా మీద కేసులు పెట్టి అక్రంగా కేసులు పెట్టి మమ్మల్ని బయటకు తోలుతుంది నా పేరు ఏడద ప్రియదర్శిని మా వారి పేరు ఏడద దొరబాబు నాకు రఘుదోపర్ని ఇచ్చి మ్యారేజ్ చేశారండి అప్పటి నుంచి మేము మ్యారేజ్ అయిన తర్వాత వైజాగ్ వెళ్ళిపోయాము వైజాగ్ నిమిత్తం అక్కడే మావిగారు ఎయిర్పోర్ట్లో అండి అక్కడ మామయ్య గారు మేము అందరం అక్కడే ఉండేవారమండి మా వారు హెచ్డీ బ్యాంక్లో పనిచేసేవారండి రెండు వేల ఇరవై ఒకటిలో సర్పంచ్గా పోటీ చేయడానికి మా ఆడబాడు చంద్రలీల పోటీకి వస్తే నా భర్త నిమిత్తం అక్కడికి వచ్చారండి రఘుదపరం వచ్చారు అక్కడి నుంచి పోటీ నిమిత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె గెలిచింది తర్వాత మా వారికి కోవిడ్ వచ్చింది కోవిడ్ వచ్చిన తర్వాత రామకృష్ణ టెస్ట్లు చేశారు టెస్టులు చేసింది నాకు నా పిల్ల నా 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 పిల్లలిద్దరికీ మా అమ్మకి తమ్ముడికి అందరికీ కోవిడ్ టెస్టులు చేస్తే మా ఆడపిల్ మా తమ్ముడికి మా మరదలకి కోవిడ్ టెస్ట్ చేస్తే వాళ్ళకి లేదండి మిగతా మా నలుగురికి కోవిడ్ టెస్టులు చేశారండి మాకు నలుగురికి ట్యాబ్లెట్లు ఇచ్చారు మా వారు ఆ ట్యాబ్లెట్లే వాడేవారండి ఈ మా ఇంటి దగ్గరకు వస్తాం ఆ ట్యాబ్లెట్లు వాడితే ఇక్కడ ఉండకూడదు ప్రియా నాన్నగారు ఉన్నారు కదా పెద్ద అయినా అని ఇక్కడ తీసుకొస్తారండి నన్ను ఇక్కడికి కోరుకొని తీసుకొస్తారు మా పిల్లలతో మేము అందరం ఇక్కడికి వస్తామండి వచ్చిన తర్వాత రామకృష్ణ రామకృష్ణ భార్య వచ్చి నా ఆడబడుచు వచ్చి మా ఆయనకి ఏదో ఇంజక్షన్ చేశారండి ఆ ఇంజక్షన్ నెప్పు తట్టుకోలేక ఆ రామకృష్ణ ఆర్ఎంపీ డాక్టర్ అండి రామకృష్ణ అన్ని అవుతాడండి నాకు రామకృష్ణ నాకు అన్ని అవుతాడండి చంద ఆడబడుచు భర్త అండి ఆవిడ రామకృష్ణ అన్నవాడు ఆడబడుచు భర్త తన భర్తకి ఇంజక్షన్ చేశాడండీ మరి నాకు తెలియదండి ఆ బాధ పెయిన్ తట్టుకోలేకపోయేవాడు అండి నేను వెంటనే మా తమ్ముడు ఫోన్ చేసి ఎలా అయిపోతుంది అంటే తమ్ముడు వచ్చాడ వచ్చిన తర్వాత మా ఆయనకి కొంచెం సీరియస్ అయిపోతే రఘదాపురం తీసుకెళ్ళామండి అక్కడ తీసుకెళ్లిన తర్వాత రామకృష్ణ ఆర్ఎంపి డాక్టర్ అయినా వేరే హాస్పిటల్ తీసుకెళ్దాం సుందామని వేరే హాస్పిటల్ కూడా తీసుకెళ్ళామండి తీసుకెళ్లిన తర్వాత జిఎస్ఎల్ లో తీసుకెళ్ళామండి తీసుకెళ్లిన తర్వాత కోవిడ్ టెస్టులు చేశారు అన్ని చేసి జాయిన్ చేసుకున్నారు కానీ నేను అక్కడ ఉండలేను ప్రియా అని మా నాకు మా తమ్ముడికి ఏడుస్తూ నేను నుంచి దూకేస్తాను నేను ఉండలేనంటే అక్కడి నుంచి తీసుకొస్తామండి తీసుకొచ్చి గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేసామండి గాంధీ హాస్పిటల్లో కూడా అక్కడ జాయిన్ చేసుకుని అన్నారు అంటే అవన్నీ టెస్టులు చూస్తే కోవిడ్ ఇరవై ఇరవై ఐదుకి ఇరవై ఒకటి శాతం వస్తుందండి కోవిడ్ ఎలాగో కాలో పేడ ఎలాగో పడి అక్కడ మా వారిని జాయిన్ చేసామండి అక్కడ లక్ష రూపాయలు మా పెద్ద అక్క పుర్షోత్పట్నం ఉంటుందండి ఆ అక్క వచ్చి ఆ లక్ష రూపాయలు అక్కడ అమౌంట్ కడితే జాయిన్ చేసుకున్నారండి అక్కడ జాయిన్ చేసిన తర్వాత కొంచెం పర్లేదు బాగానే ఉన్నారు ఈ రామకృష్ణ వచ్చేవాడు చూసేవాడు వెళ్ళివాడు అండి మేము కూడా అక్కడే ఉండేవాళ్ళం మా వారు దగ్గర వాడు చెవిలో ఏం చెప్పాడో నాకు తెలియదు ఏటీఎం కార్డు తీసుకున్నాడండి ఏం చెప్పాడో తెలియదు ఆ తర్వాత నా భర్త చనిపోయానని నాకు తెలిసింది తెలియని తట్టుకోలేకపోయాను తర్వాత నా తమ్ముడు వచ్చాడు వచ్చిన తర్వాత సమాధి పెట్టికి పాతి వేలు అడిగాడు అడిగితే అన్నయ్య వాడుదే ఇలా అడుగుతున్నావు అంత అవ్వదు కదా ఖర్చు అని అడిగితే అక్కడ చిన్న డిస్కషన్ జరిగింది నా తమ్ముడు మా తమ్ముడు ఫ్రెండ్ నా భర్తని తీసుకుని రఘుదపురం గ్రామానికి వస్తాం వచ్చిన తర్వాత నాకు నాకు ఫుల్ కోవిడ్ ఉంది తమ్ముడికి ఉంది పిల్లలకు కూడా ఉందండి కోవిడ్ ఆ టైంలో అక్కడ తీసుకెళ్ళి పరిచయం అక్కడ కూడా మా పెద్దగా గొడవ జరిగిందండి అక్కడ తర్వాత నేను వెళ్ళిన తర్వాత కోవిడ్లో ఉన్నారు కదా మీరు అందరూ మమ్మల్ని మీ అమ్మగారి ఇంటికి తీసుకెళ్లిపో మా అన్నయ్య గారితో చెప్పారండి వాళ్ళందరూ మేము ఇక్కడికి వస్తామండి దిన కార్యక్రమానికి వెళ్ళాం వెళ్ళిన తర్వాత మామయ్య గారు మేము అందరం అక్కడ దిన కార్యక్రమం చేసాము ప్లస్ కార్యక్రమానికి వచ్చిన తర్వాత అక్కడ గొడవ జరిగిందండి గొడవ జరిగితే మేము వస్తామండి వచ్చిన తర్వాత ఉదయాన్నే ఫోన్ వచ్చిందండి నాకు మా ఆడబడుచు చంద్రలీల పదవి అడ్డు పెట్టుకుని మా మీద కేసులు వేసిందండి మేము ఇక్కడికి వచ్చి మా ఇక్కడ రౌండ్ షేట్లు మా వద్ద తీసుకొచ్చి మా ఆస్తులన్నీ అక్రంగా పట్టిపోయిందని నా మీద కేసు పెట్టారండి పెట్టుకుని పెట్టి మా మీద గొడవలు పెట్టారండి మేము పోలీస్ స్టేషన్ కట్టు తిరుగుతూ అలాగ వన్ ఇయర్ అలా అయిపోయిందండి మేము వెళ్ళడం మా మీద గొడవలు పెట్టడం అలా వన్ ఇయర్ అలా గడిచేశారండి పిల్లలు చూసేసరికి చిన్నపిల్లలు నాకు చదువు గురించి నేను వైజాగ్లో ఉండిపోయినండి తర్వాత గారికి అనారోగ్యం అనారోగ్యం వచ్చింది తర్వాత మావిగారిని డెల్టా హాస్పిటల్లో జాయిన్ చేశారు మాకు ఫోన్ చేశారు మేము పిల్లల్ని తీసుకుని రోజుడిచి రోజు డెల్టా హాస్పిటల్కి వెళ్ళడం అమ్మాని అన్యాయం జరిగిపోయిందమ్మా అని మావిగారు చెప్పేవారండి కానీ నాకు తెలిసేది కాదండి తర్వాత రాంకలే ఇద్దరు జూన్ జూన్ ఫస్ట్ని మా వారు రెండు వేల ఇరవై చనిపోతే రెండు వేల ఇరవై జూలైలో పద్నాలుగు తారీఖునే మాకు తెలియకుండా దొంగ సంతకాలు చేయించుకుని విఆర్ఓ రమేష్ గెద్దాడ త్రిమూర్తులు వీళ్ళ సహాయంతో తిన పదవి సహాయంతో మావి గారిని దొంగ సంతకం రిజిస్టర్ చేంజ్ చేసుకున్నారండి చేంజ్ చేసుకున్న నాకు మొన్నే తెలిసిందండి ప్రెసిడెంట్ పదవి కదా మా ఆడబడుచు మాకు అన్యాయం చేయదు మాకు ఉంచుతుంది పిల్లలకి ఉంచుతుంది అన్నది ఏమోతోనే నేను అక్కడ ఉండిపోయాను కానీ నాకు తెలిసింది ఏంటంటే మొత్తం అక్క చెల్లిద్దరూ దొంగ రిజిస్టర్లు చేంజ్ చేసుకుని వాళ్ళకి తోడుగా ఈ త్రిముత్తులు ప్లస్ ఈ ఈ విఆర్ఓ రమేష్ వీళ్ళందరూ దొంగ సంతకాలు పెట్టించి సాక్ష్యాలు పెట్టించేశారు కనీసం నా సంతకం కూడా పెట్టేదండి మాది ఎనభై మాది ఎనభై ఏడు గుంచాలా పొలం అండి ఒక డాబా ఇల్లు ప్లస్ ఒక ఐదు సెంట్లు ఇల్లు అండి ఇల్లు ఐదు సెంట్లు స్థలం అండి ఆ స్థలం నా కూతురు పేరట మ్యారేజ్కి నా భర్త చుట్టూ పెన్సింగ్ వేయించుకున్నాడండి అక్కడ అక్కడ మొక్కలు వేసుకుని అన్ని చేసుకుని ప్రియా మనం పాప పెద్ద అయిన తర్వాత అక్కడ పెళ్లికి మనం ఇది అమ్మేసి చేయొద్దాం అని అనుకున్నారండి అదేమో త్రిమూర్తులకి అమ్మేసాడంట అమ్మేసినట్టండి చంద్ర అక్కడ నేను వెళ్ళడం ఇవన్నీ తెలుసుకోవడం నేను అడగడం అన్ని జరిగింది జరిగిన తర్వాత రామకృష్ణ అక్కడే ఉండి వాడండి మేము వెళ్ళిన తర్వాత మా మీద లేనిపోయిన కేసులు అవమానం చేసివాడు అండి మా పది మంది ఆడల్లో పడుకుంటా ఆ మధ్యలోకి వచ్చి పడుకునేవోడండి సరే నేను అనేవాళ్ళతో చెప్పేదాన్ని అనేవాళ్ళ ఫోన్లో మా పెద్దోడు కాదు ఫోన్లోనే వదిలేసి నెక్స్ట్ ఇరవై సెప్టెంబర్ ఇరవై ఏడు అయ్యగారు చనిపోయారండి కనీసం మాకు మాకు నైట్ చెప్పారండి ఇలాగ మావిగారు చనిపోయారు మీరు వెంటనే రావాలి వద్దంటే అప్పుడు ప పదకొండు పది పది గంటలకు పదిన్నరకు ఫోన్ వచ్చిందండి నాకు నేను అప్పుడు ఆడపిల్లల్ని తీసుకుని నా తల్లితో నేను ఒంటరిగా రాలేను కదండి ఉదయాన్నే మార్నింగ్ లేచి అమ్మలతో నేను ఉదయాన్ని అక్కడికి వచ్చేసరికి మాకు తెలియకుండా సమ అక్కడ తీసుకెళ్లిపోయాను శ్వాసన తీసుకెళ్లిపోయారు అక్కడ కూడా మమ్మల్ని చూడడానికి కూడా రామకృష్ణ అవకాశం ఇవ్వలేదండి మాకు